తెలుగు రాష్ట్రాల్లో పాములు హల్చల్ చేస్తున్నాయి. ఒకచోట ఇంట్లో దూరితే మరోచోట కారు, బైక్స్లో ప్రత్యక్షమై ప్రజల్ని భయభ్రాంతులకు గురిచేశాయి. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో ఓ వ్యక్తి టూ వీలర్లో నాగుపాము దూరింది. బైక్ ముందు భాగంలోని డోమ్లో పాము బుసలు కొట్టడం చూసి చాలాసేపు శ్రమించి బయటకు తీశారు. విశాఖ పెందుర్తిలో ఇంటి టాయిలెట్లో దూరిన నాగుపాము జనాన్ని హడలెత్తించింది. బాత్రూమ్ కమోడీలో నక్కిన నాగుపామును చూసి ఇంటి సభ్యులు భయంతో పరుగులు తీశారు. స్నేక్ క్యాచర్కు సమాచారం ఇవ్వడంతో ఆయన నాగుపామును పట్టుకుని తీసుకెళ్లాడు. మరోవైపు నెల్లూరు జిల్లా దామరమడుగు గ్రామంలో చేపల వలకు భారీ కొండ చిలువ చిక్కింది. వేగూరు కాలువలో గిరిజన మత్స్యకారులు చేపల కోసం వలవేయగా కొండ చిలువ చిక్కడంతో అటవీ అధికారులకు అప్పగించారు. విశాఖలో సరదాగా బీచ్కి వెళ్లిన కుర్రాళ్లకు కొండ చిలువ రిటర్న్ గిఫ్ట్గా వచ్చింది. ఇన్నోవా కారు పార్క్ చేసి బీచ్లో ఎంజాయ్ చేశాక తిరిగి వెళ్దామన్న సమయంలో కారు టైర్ దగ్గర కొండ చిలువ ఉన్నట్లు గమనించారు. అర్ధరాత్రి సమయంలో స్నేక్ క్యాచర్ కొండ చిలువను పట్టుకోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.